ఈ హనుమాన్ రిలీజ్ అయ్యి రిలీజ్ అయిపోయింది, ఓకే. అది ట్రైలర్ రిలీజ్ కాకముందే మీరు కథ ఓకే అనుకున్నారు, you wanted to do the film. అంటే తేజకి ఎంత ఇమేజ్ వస్తుంది లేకపోతే ఎంత పెద్ద హిట్ అవుతుంది ఎవరికి తెలియదు కదా. బట్ రిలీజ్ అయిన తర్వాత కూడా మీ వర్క్ ఇంకా జరుగుతున్నది, ఈవెన్ ఆఫ్టర్ ఫిల్మ్ రిలీజ్డ్ అంత పెద్ద సక్సెస్. అవి ఏమైనా ఇంపాక్ట్ చేసేయండి మీ మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా, లేకపోతే మొదటి నుంచి మీరు ఏదనుకున్నారో అదే చేశారా?
ఏమనుకున్నామో అదే చేసాం సార్. ఒకటే ఏంటంటే ఇంకొంచెము లిబర్టీ వచ్చింది బడ్జెట్స్లో,
బడ్జెట్స్లోను? ఓకే.
ఇంకొంచెం బడ్జెట్స్లో ఇంకొంచెం పుష్ వచ్చింది. ఆబ్వియస్లీ అది బాగా చేసింది కాబట్టి ఇంకొంచెం బడ్జెట్స్ పెరిగాయి. రెండోది అది పిల్లలకి చాలా విపరీతంగా కనెక్ట్ అయింది సార్ ఆ సినిమా హనుమాన్. సో ఈ సినిమా చేసేటప్పుడు ప్రతి సీన్లో ఎక్కడన్నా కొంచెము వల్గారిటీ కానీ, ఎక్కడన్నా ఓవర్ వైలెన్స్ కానీ అలాంటివి ఉన్నవి మళ్ళీ ఇంకొంచెం చెక్ చేసుకొని అందరూ చూసేలాగా చేసాం.
ఓహో, అంటే ముందు మీరు ముందు
ఆ డిఫరెన్స్ ఉంది. ముందున్న దాంట్లో ఇంకొంచెం ఎక్కువ వైలెన్స్ ఉండే. సో మోర్ వైలెంట్, మోర్ కొంచెం అక్కడక్కడ ఇప్పుడు ఇప్పుడు మీరు సినిమా చూస్తే ఒక స్మోకింగ్ షాట్ కూడా లేదు.
అవును,
సో అలా అంటే we made it more clean.
ఒక ఎపిక్ లాగా ఉంది అంతే తప్పితే దానిలో ఎక్కడ ఒక్క పాయింట్ కూడా అబ్సినిటీ కానీ
అదే సార్, క్లీన్గా తీసుకెళ్ళాము. అప్పుడు కొంచెం ముందు ఇంకొంచెం వైలెన్స్, కొంచెం అక్కడక్కడ డార్కర్ థీమ్స్ అవి ఇవి ఉండేవి. ఇప్పుడు మోర్ ప్లెజెంట్, కలర్ఫుల్,
శాంక్టిటీ శాంక్టిటీ పట్టుకొచ్చారు.
అందరూ చూసే వాళ్ళలాగా, అందరూ చూసే సినిమాలాగా చేస్తాం సార్.
అవును, బట్ స్టిల్ ఇంకా దాని మీద ఒక పాపులర్ కామెంట్ ఉన్నది, ఈవెన్ రివ్యూస్లో కూడా అక్కడ ఇక్కడ వచ్చేది ఏంటంటే ఈ మీ కిషోర్ తిరుమల వాళ్ళ ఎపిసోడ్స్ అవన్నీ కూడా స్టోరీ లైన్ని ఇంటరప్ట్ చేస్తూ అవి లేకపోయినా it does not make any difference ఫిల్మ్కి, ఎందుకంటే may main run of the story on screen was really so captivating, మంచి క్యాప్చరింగ్ ఉంది కదా, మధ్యలో ఇవి అవసరమా అనే ఒక పాపులర్ కామెంట్ కూడా ఉందండి దాని మీద. దానికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
అదే సార్, కొన్నిసార్లు కమెంట్స్ ఏమవుతూ ఉంటాయంటే కొందరు కమెంట్ చేయడం వల్ల అది చిన్న గోట్ మెంటాలిటీ లాగా ఎక్కువగా అందరూ బిలీవ్ చేయడం లాగా వస్తుంది. ఇప్పుడు అది తీసేసి చూస్తే సినిమాలో రిలీఫ్ లేదు సార్. దానికి ఆ ఎపిసోడ్స్కి కనెక్ట్ అయ్యి థియేటర్లో నవ్వుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు సినిమాలో సీన్ గారు ఓపెనింగ్లో గెటప్ సీన్ గారు చేసిన చిన్న చిన్న డార్క్ ఫన్ కానీ అవన్నీ కూడా ఆ సినిమాకి యాడ్ అయ్యి ఒక చిన్న ఆ సినిమాని ఒక ఇంకా పిల్లలు అందరూ చూడగలుగుతున్నారంటే అక్కడక్కడ చిన్న రిలీఫ్లు అవి లేకపోతే సీరియస్ ఫిలిం లాగా ఒక స్పేస్లో ఉంటుంది సార్ అది.
అవును అవును, గెటప్ సీన్
సో వీళ్ళు బ్యాలెన్స్ చేశారు కాబట్టి ఈరోజు సినిమా చూడగలుగుతున్నాం సార్. అది తీసేసి
అంటే మీరు ఆ బిట్లు కూడా ఏమి మరీ బీసీ సెంటర్స్లోకి వెళ్ళే అంత కొంచెం బాగా సటిల్గా ఉన్నాయి అవి.
అంతే సార్.
కొంచెం చదువుకున్న వాళ్ళకి తప్పితే జోకులు అర్థం కావు కిషోర్ తిరుమల జోకులు.
కిషోర్ గారు సార్ అంటే నాకు ఏంటంటే కొంచెం శనక్షణము, గోవిందా గోవిందా ఇలాంటి సినిమాలు ఉంటాయి కానీ సార్ అందులో
ఇలా అన్నట్టు గోవింద గోవింద అంటే మీ రామ్ గోపాల్ వర్మ గారు లాంటి ఆయన కూడా మీ సినిమాని ఎంతో మెచ్చుకుని పోస్ట్ చేయడం, అసలు మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
అదే సార్ ఆయన సినిమాలో నాకు ఇలాంటి ఆయన సినిమాలు ఉంటాయి కదా సార్, ఈ గోవిందా గోవిందా, శనక్షణం, వీటి నేను చిన్నప్పుడు చాలా ఎగ్జైటెడ్గా చూసేవాడిని ఆ సినిమాల్ని.
ఉమ్. ఉమ్.
ఆ హ్యూమర్ని ఆయన ట్రీట్ చేసే విధానం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది నాకు. నేను personally I'm huge fan of ఆయన టైప్ ఆఫ్ కామెడీకి. ఆ నెల్లూరు పెద్దారెడ్డి కానీ ఒక టైప్ ఆఫ్ ఫన్ సార్ అది, ఆ డార్క్ హ్యూమర్, అది ఆ చిన్న డార్క్ హ్యూమర్ ఉంటుంది కానీ సార్ అదే పెట్టాం దీంట్లో.
పరేష్ రావుల్ క్యారెక్టర్ కానీ. అవును,
అంటే లౌడ్గా కావాలని ఫన్ చేస్తున్నట్టు కాకుండా కొంచెం దాన్ని కమర్షియలైజ్ చేసేటప్పుడు so we kept it as సటిల్గా dark fun లాగా అలా పెట్టాము
మాట్లాడారా రామ్ గోపాల్ వర్మ గారితో మీరు సినిమా?
సార్. లేదు సార్, మాట్లాడలేదు సార్, కలవాలి.
చాలా మంచి గొప్ప కామెంట్లు పెట్టారు మీ మీద.
అవును సార్, నేను కలవాలి ఆయన్ని. He's definitely one of those film makers. నాకు నాకు హ్యూజ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది sir.
No no he is the one who has completely turned the events in Telugu cinema.
ఎక్కడ తెలుగే కాదు సార్, అక్కడ కూడా
హిందీలో కూడా. Rightly said, rightly said.
influence lot of people sir.
Must be proud of him అంతే.